అదే గనక వారికి గనక 350 సీట్లు వచ్చినట్లయితే మామూలుగా రేపు మోడీ గారికి వాళ్ళ అపాయింట్మెంట్ అడగంగానే అపాయింట్మెంట్ రెడీ అయ్యి మొత్తానికి ఎయిర్పోర్ట్కి స్పెషల్ వెహికల్స్ వచ్చి స్పెషల్ కాన్వాయ్స్ తోటి స్పెషల్ అపాయింట్మెంట్స్ తోటి ఇవన్నీ జరుగుతాయి.
ఈరోజు యా
అదే కనుక 350 సీట్లు వస్తే ఎల్లుండి అపాయింట్మెంట్ అన్నది ఒక వారం 10 రోజులకు అవుతుంది.
యా
మనం ఉన్నది మాట్లాడుకుందాం, లేనిది మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు.
అంతే సార్.
అంటే అక్కడ కూడా మన అవసరం ఉన్నప్పుడు దానికి ఉండే ప్రాధాన్యత వేరు, అవసరం లేనప్పుడు ఉండేటువంటి ప్రాధాన్యత వేరు.
Yes.
అవసరం ఉండేటువంటి ప్రాధాన్యతని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు Chandrababu Naidu గారికి ఒక వరంలాగా కల్పించారు.
Yeah
మరి ఇటువంటి పరిస్థితి అక్కడ ఉంది. సరే, అందుకని ఎట్లా ఉండిద్దంటే చిన్న ఎగ్జాంపుల్, అంటే చాలామందికి తెలిసినట్లేదు, నిన్న జరిగినటువంటి ఒక సంఘటన.
yeah
అదేంటంటే నిన్న చంద్రబాబు నాయుడు గారు పెన్షన్లు పంపిణీ చేయడానికి వెళ్ళారు. అక్కడ కొన్ని పెన్షన్లు పంపిణీ చేసిన తర్వాత ఆధార్ కార్డుని ఎంటర్ చేస్తారు. ఆధార్ కార్డుకు సంబంధించినటువంటి ఎంటర్ చేసే ఇదంతా సాఫ్ట్వేర్ అంతా కూడా సెంట్రల్ గవర్నమెంట్ IT మినిస్ట్రీలో ఉంటుంది.
yeah
అది ఎంట్రీ ఇది పనిచేయలేదు. పని చేయకపోతే 10 నిమిషాలు చూసి ఇక్కడ స్టేట్ హెడ్ని అడిగితే లేదంటే అది సెంట్రల్లో ప్రాబ్లం వచ్చిందని అంటే చంద్రబాబు నాయుడు గారు సెంట్రల్ మినిస్టర్కి డైరెక్ట్గా ఫోన్ చేశారు.
direct.
ఫోన్ చేసిన వెంటనే ఆయన అక్కడి నుంచి రిప్లై ఇచ్చి, సార్ నాకు 5 minutes time ఇవ్వండి అని చెప్పని మళ్ళీ 5 minutesలో ఆయన మళ్ళీ కనుక్కొని అధికారులను ఆదేశించి చంద్రబాబు నాయుడు గారు ఫోన్ చేశారు, మరి మీరు అసలు ఏం చేస్తున్నారు, వాళ్ళు అక్కడ అంత పెద్ద కార్యక్రమం పెట్టుకుంటే ఇమీడియట్లీగా నాకు కావాలని చెప్పని అధికారులతో మాట్లాడి మరలా ఫోన్ చేసి, సార్ ఒక్క 10 minutesలో కంప్లీట్ అవుతుంది, ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాను అని చెప్పని చెప్పారు.
Yeah
కరెక్ట్గా 10 నిమిషాలకు మళ్ళీ ఫోన్ చేశారు మంత్రి గారు. మళ్ళీ ఫోన్ చేశారు, sir పలానా సాఫ్ట్వేర్ ఎక్కడో ప్రాబ్లం వచ్చింది, ఇది సౌత్ ఇండియా మొత్తం ఇదైందట, ఇంకొక 10 నిమిషాలు 15 నిమిషాల్లో కంప్లీట్ అవుతుంది, బట్ ఈలోపు కూడా నేను ఇంకేదైనా సెకండ్ దానికి ప్రాసెస్ ఉంటే చేయమని చెప్పాను, నేను దీని మా వైపు నుంచి జరిగిన దీనికి కూడా నేను సారీ చెప్తున్నాను అంటే, లేదు మళ్ళీ ఇది టెక్నికల్ ఎర్రర్స్ ఉంటాయి, please నాకు మీరు వీలున్నంత తొందరగా చెప్పి చేయించండి చాలని చెప్తే మళ్ళీ అది రెక్టిఫై అయిందని చెప్పి ఇక్కడ ఉన్న ఆఫీసర్స్ చెప్తే మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ఫోన్ చేసి thanks అండి కంప్లీట్ అయిందంటే, లేదండి మీలాంటి వాళ్ళకి మేము మిమ్మల్ని చూసి చాలా నేర్చుకున్నటువంటి దీంట్లో ఉన్నాము, IT ఇవన్నిట్లో కూడా ఇట్లాంటి టెక్నాలజీస్ ఇవన్నీ కూడా మీరు ఎప్పుడో చూశారు, బట్ ఇంకొకసారి అట్లా కాకుండా చూస్తాము, ఈసారి ఎప్పుడైనా మీరు ఢిల్లీ వచ్చినప్పుడు ప్లీజ్ welcome అండి అని చెప్పని ఆయన చెప్పటం, మీరు ఆంధ్రప్రదేశ్కి వచ్చి మా రాష్ట్రానికి ఏమన్నా మీరు ఉపయోగపడేదాన్ని మీరు ఏం చేస్తారేమో చూడని ఈయన చెప్పటం, ఇవన్నీ ఎప్పుడు నిన్న
okay okay yeah వెంటనే యా విత్ ఇన్ మార్నింగ్
ఉదయం జరిగినాయి. చాలామందికి
ఎంత ఫాస్ట్గా రియాక్ట్ అయ్యారో చూడండి.
తెలవదు.
యా
ఏం చెబుతాం, సరే ఇవాళ నేనైతే పేపర్లో ఏమైనా వచ్చింది చూడలేదు కానీ బట్ అయితే
రాలే.
యా, అదే రాలేదండి మీరు చెప్పింది.
నిన్న ఉదయం జరిగిన సంఘటన.
యా
కేంద్ర IT శాఖ మంత్రి గారికి వీరు ఫోన్ చేసిన వెంటనే ఆయన లైన్లో ఉండి రెండుసార్లు మళ్ళీ మాట్లాడి మళ్ళీ ఇచ్చేసి మళ్ళీ ఇచ్చేసి, నేను మిమ్మల్ని చాలా ఆదర్శవంతంగా తీసుకుంటాము, మీ పరిపాలన గురించి మేము చాలా గొప్పగా చెప్పుకుని ఉంటాము, మీ సలహాలు సూచనలు కూడా కావాలి, మీరు విజన్ 2050 పెట్టినటువంటి దాన్ని కూడా ఈసారి నేను కొంచెం దాని గురించి నాకు కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయండి అని కూడా ఆయన మాట్లాడారట.
యా
ఇది ఎప్పుడు? నిన్న.
నిన్న
మరి అది ఎలా ఉండి 20 minute problem solve అంటే 4 సార్లు వీళ్ళిద్దరి మధ్య కన్వర్జేషన్ జరిగింది.
15 to 20 మినిట్స్లో అసలు ప్రాబ్లమ్ సాల్వ్. Yes, సాల్వ్ అయిపోయింది.
వెంట వెంటనే చెప్పటం, ఆయన చేయటం, మళ్ళీ ఆయన మాట్లాడటం, మళ్ళీ ఇంకో కొన్ని నిమిషాలు చేయటం, మళ్ళీ చెప్పటం, మళ్ళీ చెప్పటం, ఇవన్నీ జరుగుతున్నటువంటి ఆ నెట్వర్క్ చూసినప్పుడు అక్కడున్న ఆఫీసర్లకు అసలు ఏం అర్థం కావట్లేదు.
Yes yes sir,
ఢిల్లీలో ఉన్న ఆఫీసర్లు Babuji phone, Babuji phone, Babuji phone అని చెప్పి వాళ్ళంతా తిరుగుతూ ఉన్నారట. అంటే అలా ఉండిద్ది. లీడర్ అనేటువంటి వ్యక్తికి ఒక ఇమేజ్ ఉంటే, leader అనేటువంటి వ్యక్తికి ఒక పేరు ప్రతిష్టలు ఉంటే, లీడర్ అనేటువంటి వ్యక్తికి ఉండేటువంటి చరిష్మాతో ఆ విధంగా ఉండిద్ది.
importance. Yeah sir,
ఆ విధమైనటువంటి వ్యక్తిని తీసుకుని పోయి 54 రోజులు జైల్లో పెట్టారే, మనిషి అనేవాడు చేసేటువంటి పనేనా? మనిషి జన్మెత్తినటువంటి వాళ్ళు చేసే పనేనా? అట్లాంటి వాళ్ళు ఉన్నప్పుడు సమాజం ఎట్లాంటి పరిస్థితి?
అదే నాయుడు గారు ఉండబట్టి 20 మినిట్స్లో ప్రాబ్లం సాల్వ్ అయింది సార్. ఒకవేళ సపోజ్ జగన్ గారు ఉండి వాలంటీర్ల ద్వారా ఈ యొక్క పింఛన్ల విషయంలో ఇలాంటి టెక్నికల్ ఎర్రర్స్ వస్తే రేపొద్దున చూద్దాం అనేవాళ్ళ
అంటే ఇంక దానికి ఏం ఉండేది కాదు. ఇంకా ఆయన బటన్ ఏడో నొక్కుతాడు, వీళ్ళు ఇవ్వాలి.
అది
అది ఎప్పుడు అయినప్పుడు అయిద్ది.
అంతే.
అది కాలేదనుకోండి, సమస్య వచ్చిందనుకోండి, టెక్నాలజీ గురించి చంద్రబాబు నాయుడు గారికి తెలుసు కాబట్టి ఈ ఆధార్ కార్డులు ఇవన్నీ అనుసంధానంగా చంద్రబాబు నాయుడు గారు కుట్ర పని చేశారని చెప్పని mister RK Roja, mister Kodali Nani, mister Ambati, mister Gimbati, mister ఇట్లాంటి వాళ్ళు అందరూ వచ్చేసేదను, మనది సాఫ్ట్వేర్ పనిచేయలేదు, పని చేయకపోవడానికి చంద్రబాబు నాయుడు గారి కారణం అని చెప్పని ఇట్లాంటివి చెబుతుంది.
ఆయనే yeah Ambati ఇలా అందరూ అంతే.
ఇదే జరిగేది. దీంట్లో మనం ఏదో కొంత అతిశయోక్తితో చెబుతున్నామని కాదు, కానీ ఇలాంటి విధానాలు ఇలాగే జరుగుతాయి.
యా
ఇంకా అవసరమైతే ఇదిగో పలానా సాఫ్ట్వేర్ని రాత్రి వచ్చి పగలగొట్టారు తెలుగుదేశం కార్యకర్తలు, లేకపోతే లోకేష్ గారు దాన్ని వచ్చి రేత్రి పగలగొట్టి లేడని చెప్పని కూడా చెప్పేటువంటి సమర్థత ఉన్నటువంటి నాయకత్వం ఉందన్నమాట. ప్రజలే, ఇది రాష్ట్రమే, ఆ ప్రజలకు సంబంధించినటువంటి బాధ్యతను అప్పచెప్పారే, ఆ మంత్రులుగా మనం చేయాల్సినటువంటిది ఉందే అనేటువంటిది ఇంత కాకపోతే ఇంతన్నా లేకుండా వ్యవహరించినటువంటి
యా యా.
మంత్రులు ఉన్నప్పుడు సమాజం ఎలా ఉండిద్ది, ప్రజలు ఎలా ఉంటారనే దాన్ని అర్థం చేసుకోవచ్చు.
ఎస్.